హాయ్ అండి, welcome to VUKTA VLOGS. Warangal ఏకశిలా నగర ప్రజలకు ఇలవేల్పు కులదేవతైన భద్రకాళి అమ్మవారి ఆషాఢగుప్త నవరాత్రుల శాకాంబరి ఉత్సవాలలో భాగంగా ఈరోజు మంగళవాయిద్యాల నడుమ వరంగల్ త్రినగరంలోని మహాలక్ష్మీ స్వరూపులైన సుహాసినులు అందరము కలిసి మెలసి ఈరోజు ఆ అమ్మలగన్న అమ్మకు ఎంతో ఆనందంతో అమ్మకు సారే ఒడిబియ్యం సమర్పించాము. అందరము ముత్తైదువులు ఎంతో క్రమశిక్షణతో అందరం ఆ భద్రకాళి అమ్మను దర్శించుకొని మా అందరికీ ఇంతటి మహద్భాగ్యాన్ని కలిగించినందుకు ఎంతో సంతోషించాము. ఈ కార్యక్రమాన్ని సావిత్రి గారు, సుజాత గారు వారి యొక్క మిత్ర బృందం దగ్గరుండి విజయవంతం చేశారు. అమ్మవారికి సార సమర్పించిన తర్వాత అందరము దేవాలయంలో కూర్చొని లలితాపారాయణం కూడా చేశాము. అనంతరము ప్రసాద వితరణ కూడా ఉంది. అక్కడ నుంచి అందరము కలిసి పసుపు బొట్టు తీసుకొని అందరి ముత్తైదువులకు సారె పంచారు. ఎంతో వైభవంగా జరిగిన ఈ కార్యక్రమాన్ని మీరందరూ కూడా చూస్తారని నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. మీకు నచ్చినట్టయితే భద్రకాళి శరణం మమ అని కామెంట్ చేయండి. నమస్తే.
నారాయణి నమోస్తుతే.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
మంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. నారాయణి నమోస్తుతే. మంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే.
మంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే. అంతే స్టార్ట్.
మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే
ఆంటీ ఫోన్ వస్తుంది, ఫోన్ వస్తుంది, నేను దండం పెట్టేసి వస్తాను.
మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ దేవి నమోస్తుతే. మంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. మంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. మంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. మంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే
శివే శరణ్యే త్ర్యంబకే.
శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. ఓయ్ శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. భద్రకాళీ శరణం మమ. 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 ఒకరు అటు ఒకరిటు, ఇద్దరిద్దరు పోవాలి. ఒకరిటు ఒకరటు, అటోళ్ళు ఇటు ఇటోళ్ళు అటు. రండి రండి. భద్రకాళీ శరణం మమ. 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 శ్రీమాత్రే నమః. అందరికీ ధన్యవాదాలు. అందరు గ్రూప్.
వస్తున్నారు వస్తున్నారు. భద్రకాళీ శరణం మమ, భద్రకాళీ శరణం మమ, భద్రకాళీ శరణం మమ, భద్రకాళీ శరణం మమ, భద్రకాళీ శరణం మమ.
నువ్వు ఎత్తుకోరమ్మా. భద్రకాళి శరణం మమ, భద్రకాళి శరణం మమ.
నవనిధిదాయిని కలిమలహారిణి కామిత ఫలప్రద హస్తయుతే జయ జయ హే మధుసూదన కామిని విద్యాలక్ష్మి సదా పాలయ మాం. విద్యావరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధన కారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదా శివలింగం.
భూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచితపాపవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవగణార్చితసేవితలింగం భావైర్భక్తిభిరేవ చ లింగం దినకరకోటిప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
శివలోక ప్రాప్నోతి పంకేశ
చూడండి. స్లోగా. భద్రకాళి శరణం మమ.
రండి రండి. హాయ్ అండి, హాయ్ అండి. హాయ్ హాయ్ అండి.
భద్రకాళి మాతాకి
జై. జై బోలో భద్రకాళి మాతాకి జై. జై బోలో భద్రకాళి మాతాకి జై. జై బోలో భద్రకాళి మాతాకి జై.
అందరు వస్తున్నారండి. భద్రకాళి మాతాకి జై. భద్రకాళి శరణం మమ. భద్రకాళి మాతాకి. అందరు వస్తున్నారండి. భద్రకాళి మాతాకి జై. భద్రకాళి శరణం మమ. భద్రకాళి మాతాకి.
ఆగండి. హలో, ఎంతమంది గ్రూపుల్లో పెట్టారో తెలియదు. లోపల ప్లేస్ లేదు కాబట్టి వీళ్ళందరినీ బయట కూర్చోబెట్టి ఏమైనా పారాయణ చేయిస్తారా? ముందు అమ్మకి ఇచ్చినాక అందరినీ ఇక్కడ నేను బయట మీరు కూడా రండి.
ఇచ్చినాక అందరూ కూర్చొని పారాయణ చేస్తారు.
జై బోలో భద్రకాళి మాతాకి జై బోలో భద్రకాళి మాతాకి జై.
జై.
బోలో భద్రకాళి మాతాకి జై. బోలో భద్రకాళి మాతాకి జై. బోలో భద్రకాళి మాతాకి భద్రకాళి మాతాకి ఓరుగల్లు మహారాణికి ఓరుగల్లు
అంతా లోపలికి వస్తే లోపలికి
తీస్తున్నారండి, తీస్తున్నా. ఓ శ్రీమాత్రే నమః మేడం. అవునండి, అవునా, ముందే ఉన్నా. జై.
జై బోలో భద్రకాళి మాతాకి.
బోనం వద్దంటే భద్రకాళి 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 భద్రకాళి
శరణం మమ. శరణం మమ. శరణం మమ. శరణం మమ.
అఖిలాండేశ్వరి
అంబ పరమేశ్వరి
అంబ పరమేశ్వరి
అఖిలాండేశ్వరి
అఖిలాండేశ్వరి
ఆది పరాశక్తి
ఆది పరాశక్తి.
మహాపాతకనాశిని
సర్వాయుధధర శుక్ల సంస్థిత సర్వతోముఖి సర్వోదన ప్రీత చిత్త యాకిన్యంబ స్వరూపిణి స్వాహా స్వధామతిర్మేధా శృతి శరణత్తమ పుణ్యకీర్తి పుణ్యలభ్య పుణ్యశ్రవణ కీర్తన పులోమజార్చిత బంధమోచని బంధురాలక విమర్శ రూపిణి.
నా హ్యాండ్ బ్యాగ్ ఉంది వెనక.
వాళ్ళు ధర్మం ఆచరించినట్టు మనం ఇంకా ఆచరించుకుంటూ పోవాలి. మీ వల్ల మాకైతే నమ్మకం ఉన్నది. మేము ఎట్లా ఉన్నా కానీ సేటమ్మలు భక్తులంతా కలిసి మమ్మల్ని ధర్మబద్ధంగానే ఉంచే ప్రయత్నం చేస్తారు.
కాదు,
ఇస్తాను.
అశోక్ చాలీసాది.
అశోక్ సెల్లి అన్న.
పెట్టండి పెట్టండి పెట్టండి, మీరు పెట్టండి పెట్టండి.
ఉన్న మా ఇంట ఆరోగ్యములు నిండు ప్రాణవాయువులు ఆ ఇంటనే మెండుండు. నీ పాలలో ఉండు అమృతాహారము, నీ పంచగవ్యాలు ఔషధ మూలాలు. జై జయ జై జయ జై జయ గోమాత.
బా బా
తీసుకోండి. నీదు ప్రాదక్షిణ
ఇటీ
రోజు ఉంటాం మా ఇంటి.
తల్లి.
ఒకసారి చేతికి ప్రసాదం వచ్చినాక మళ్ళీ మనం.